చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, ఏం పెడుతున్నారంటే, మా ఇంటికి చేతబడి చేశారు గురువుగారు, మా మీద చెడు ప్రయోగం చేశారు గురువుగారు, అదేవిధంగా మాకు ఏదో ఎంత సంపాదించినా ఉండటం లేదు, ఎంత మేము ఒక రూపాయి వెనకేద్దాం అనుకున్నా కానీ ఒక్క రూపాయి కూడా మిగలటం లేదు, అంతకన్నా మొత్తం ఖర్చు అయిపోతుంది, మా మీద ఏదో ఎవరో చెడు ప్రయోగం చేశారు, అదేవిధంగా మాకు నరదిష్టి అనేది ఎక్కువగా ఉంటుంది, దేంట్లో అయినా సరే అక్కడ నరదిష్టి వల్ల మేము ముందుకు వెళ్ళలేకపోతున్నాం అనుకుంటున్న వాళ్ళు కానీ, అటువంటి వాళ్ళ కోసం ఈ రోజున నేను తంత్ర రూపంలో మీకు ఒక పట్టికతో నరదిష్టి పోవటం కోసం ఒక చిన్న వీడియోని చేసి పెట్టాను మీకు. అటువంటి ఏమి కాకుండా ఏదన్నా మార్గం ఉంటే తెలియజేయండి అని చాలామంది మెసేజ్ల్లో నన్ను అడుగుతున్నారు, ఫోన్ ద్వారా నన్ను అడుగుతున్నారండి. నేను మీకు తెలియజేసేది ఏంటంటే, ఎవరైనా సరే నాకు ఫోన్ చేయాలనుకున్నప్పుడు మీరు వాయిస్ రికార్డింగ్ కానీ లేకపోతే మెసేజ్ కానీ పెట్టండి. అంతేగాని మీరు ఫోన్ చేసినా లేకపోతే వీడియో కాల్ చేసినా నేను ఫోన్ అనేది ఎత్తడం జరగదన్నమాట. మెసేజ్ ద్వారా కానీ వాయిస్ రికార్డింగ్ ద్వారా కానీ నాకు పెట్టండి. అయితే ఇక్కడ ఈరోజు మీకు తెలియజేసేది ఏంటంటే, ఇది వచ్చేసి బ్లాక్ టెర్మినల్ అంటారు దీన్ని. అంటే ఇది ఒక ఎటువంటి నరదిష్టినైనా సరే, ఎటువంటి బ్లాక్ మ్యాజిక్నైనా సరే ఎదుటి వారి చూపు కూడా మీ మీద పడకుండా చేసే ఒక పవర్ఫుల్ గల స్టోన్ మాట ఇది. ఇది బ్లాక్ టెర్మినల్ స్టోన్ అంటారు దీన్ని. దీన్ని బ్లాక్ టెర్మినల్ స్టోన్ అంటారు అన్నమాట. ఇది వచ్చేసి సెలెనైట్ స్టోన్ అన్నమాట. అంటే ఇది ఎంత పవర్ఫుల్గా పనిచేసేది అంటే ఎదుటి వారి చూపు కూడా మీ మీద పడకుండా చేసేది అన్నమాట. ఎదుటి వారి చూపు కూడా మీ మీద పడకుండా చేసేది, అంత పవర్ఫుల్గా అనమాట. దీన్ని ఏం చేస్తారు, దీన్ని ఏం చేయాలంటే, ఇది వచ్చేసి మీరు ఏం చేస్తారంటే, ఎవరైతే నరదిష్టితో కానీ లేకపోతే ఎవరైతే మా మీద చెడు ప్రయోగాలు జరుగుతున్నాయండి, మా మీద చేతబడులు చేస్తున్నారు, లేకపోతే మాకు ఏదో అయిపోతుంది, మేము బిజినెస్ చేస్తున్నామండి, ఆ బిజినెస్లో మాకు లాభాలు రావడం లేదు, అదేవిధంగా మేము నష్టాల్లోకి వెళ్తున్నామండి అని అంటుంటారు అన్నమాట. అట్లా నష్టాల్లోకి వెళ్ళటం కారణం ఏంటంటే, మీ మీద ఎప్పుడైతే ఎదుటి వారి చూపు ఎక్కువగా ఉండిద్దో ఆ చూపు వల్ల మీకేం జరిగిద్దంటే, నరుడు కంటి చూపుకి నల్ల రాయి అయినా బద్దలైపోద్దని సామెత అనేది చిన్నప్పుడు కాడి నుంచి మనం వింటా ఉన్నాం. అది వాస్తవం అండి. అటువంటి చూపును కూడా ఇది కనీసం మీ గుమ్మం దాటి కూడా లోనకి రానికుండా మీ వాకిలి కాడ ఆపేసిద్ది అన్నమాట. అంటే ఇది మీ గుమ్మం దగ్గర కూడా రానికుండా అక్కడ ఆపేసిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్ గల శక్తివంతమంది ఒక రాయి మాట, అంత శక్తి ఉండిద్ది అన్నమాట. ఈ రాయికి అంత శక్తి రావడం కారణం ఏంటంటే, ఇది దానికి ఒక ఛార్జింగ్ లాంటిది అన్నమాట. అంటే మన సెల్ ఫోన్కి ఒక ఛార్జింగ్ పెడితే ఆ సెల్ ఫోన్ మనం ఏ విధంగా అయితే వాడుకుంటుంటామో, ఈ దీనికి ఆ శక్తి అనేది ఈ యొక్క సెలెనా స్టోన్ అంటారు. ఆల్రెడీ మీకు చెప్పే కదా, కొన్ని బ్రాస్లెట్కి రీఛార్జ్ చేసుకోవడం కోసం వాడతారని చెప్పాక ఇదే మాట. దీన్ని వచ్చేసి సెలెనైట్ స్టోన్ అంటారు అన్నమాట. ఇది మాట. దీనికి ఎప్పుడు ఈ ఛార్జింగ్ ఇస్తూనే ఉండిద్ది అన్నమాట. ఇది దీనికి శక్తి అనేది ఇది ఒకసారి తగిలిస్తే చాలు, మనం ఎన్ని సంవత్సరాలు కంటే అన్ని సంవత్సరాలు దీనికి ఎటువంటి దీనికి తీసి పడేసేది ఉండదన్నమాట. అయితే మొన్న వీడియోలో నేను చేసి చూపించాను కదా పట్టికతో, అదైతే ఒక సంవత్సరం దాకా మీకు అది ఉండి తర్వాత అది పనిచేయదు అన్నమాట. ఇది అట్లా కాదన్నమాట. ఇది మీకు ఎటువంటి చెడు సూపు అయినా సరే, ఎటువంటి చేతబళ్ళు అయినా సరే, ఎటువంటి మన మీద పడకుండా అడ్డుకుని ఆపిద్ది అన్నమాట. అంత పవర్ఫుల్గా అన్నమాట. దీన్ని చాలామంది ఉంగరాల్లో కూడా వేసి ధరిస్తారన్నమాట. దీన్ని బ్రాస్లెట్ రూపంలో కూడా వండుతారన్నమాట. ఆ బ్రాస్లెట్లు కూడా చూపిస్తాను. ఆ బ్రాస్లెట్లు కూడా ఉంటాయి అన్నమాట. అవి వాటిని ఏం చేస్తారంటే మన మీద ఎప్పుడు చెడు చూపు పడకుండా ఆ బ్రాస్లెట్ అనేది ఈ విధంగా నేను ఏ విధంగా అయితే ధరించున్నానో ఆ విధంగా వాటిని ధరించి ఉంటారన్నమాట. సింపుల్గా ఉండి ఇదైతే చాలా సింపుల్గా ఉంటుంది అన్నమాట. దీని వచ్చేసి ఇక్కడ ఉండిద్ది అన్నమాట. దీన్ని తగిలించుకోవటం అన్నమాట. ఈ విధంగా తగిలించుకోవడం వల్ల దీనికి ఆ శక్తి అని ఆ ఎనర్జీ అనేది ఈ స్టోన్ ఇచ్చింది అన్నమాట. ఇది సెలెనా స్టోన్, ఇది వచ్చి బ్లాక్ టెర్మినల్ స్టోన్ అంటారు అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్గా అన్నమాట. ఇది దీన్ని బ్రాస్లెట్లు కూడా ఉంటాయి దీన్ని. అయితే దీన్ని మీరు ఏం చేస్తారంటే మీరు దీనికి ఎటువంటి ఛార్జింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఆల్రెడీ ఛార్జింగ్ అవుతుంది. ఇక్కడ సెలెనా స్టోన్ నుండి ఛార్జింగ్ అవుతుంది. దీన్ని ఈ విధంగా మీరు గుమ్మానికి కానీ, మీరు ఎక్కడ బిజినెస్ చేస్తుంటారో బిజినెస్ దగ్గర కానీ, ఏదైనా వ్యాపారం కానీ, లేకపోతే ఎక్కడ సరే అంతకుముందు నిమ్మకాయలు, పచ్చి నిమ్మకాయలు, కొబ్బరికాయలు పెడుతుంటారు కదా, అట్లానే దీన్ని పెట్టుకుంటే ఈ విధంగా దీన్ని అక్కడ గుమ్మాన్ని తగిలించుకుంటే చాలు అన్నమాట. దీని యొక్క ఎనర్జీ అనేది ఎట్లా ఉండిద్దంటే మీ ఇంట్లో ఉన్న ఎనర్జీ మొత్తం బయటకు నెట్టేసిద్ది, మెయిన్ పాయింట్. అదేవిధంగా మీరు బయటికి వెళ్తారు, బయటికి వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎంతమంది అయితే చెడు చూపుతూ చూస్తారు, మిమ్మల్ని ఎంతమంది అయితే తిట్టుకొని మిమ్మల్ని ఎంతమంది తిట్టుకుంటారో వాటి మొత్తాన్ని కూడా ఇది ఎప్పుడైతే మీరు ఇంట్లోకి వచ్చేసి మీ గుమ్మం ద్వారా లోనకి వెళ్తారో అక్కడే ఈ మొత్తం లాగి బయట పడేసింది అన్నమాట. అంత పవర్ఫుల్ అన్నమాట. అంటే మీ యొక్క శరీరం నుండి ఆ నెగిటివ్ మొత్తాన్ని తీసివేసిద్ది అన్నమాట. మీరు పాజిటివ్తో లోనకి వెళ్ళిపోతారు, అంత పవర్ఫుల్ అన్నమాట. మీ చేతి ఎదురు వాళ్ళు మీ గురించి ఎన్నైనా అనుకొని దీనికి ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. మీ నరదిష్టి కూడా మీ దాకా రాదన్నమాట. అంత పవర్ఫుల్ అన్నమాట. దీన్ని వచ్చేసి దీన్ని మామూలుగా తగిలించుకుంటారన్నమాట. ఈ బయట కూడా మీకు దొరికితే మీకు కారణం బయట తెప్పించుకోండి. లేదు అనుకున్నారంటే మీరు నా ద్వారా సంప్రదించాలనుకున్నారంటే నేను వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. దీని ప్రైస్ అని కూడా చదువుతారన్నమాట. మీరు తీసుకోవడానికి అయితే కావాలనుకుంటారో వాళ్ళని సంప్రదించారు అనుకో, నేను దీని కాస్ట్ అనేది చదువుతాను. దీన్ని మీకు ఒరిజినల్ అనేది మేము తెప్పించి మీకు ఇవ్వడం అనేది జరిగింది అన్నమాట. అంత పవర్ఫుల్ అన్నమాట ఇది. దీని బ్రాస్లెట్ కూడా ఉంది అన్నమాట. ఆ బ్రాస్లెట్ కూడా ఈ విధంగా చేతికి ఉంటాయి అన్నమాట. ఈ విధంగా చేతికి ఉంటాయి అన్నమాట. ఈ విధంగా ఉండిద్ది అన్నమాట. కావాలంటే ఆ విధంగా బ్రాస్లెట్లు కూడా ఉంటాయి. ఈ విధంగా ఇంటికి కావాలనుకుంటే షాపుకి కావాలనుకుంటే ఇటువంటి తగిలించుకోవడం అన్నమాట. ఇంక ఎటువంటి కొబ్బరికాయలు, నిమ్మకాయలు ఇటువంటి ఏం అవసరం లేదు. ఇంక మీరు దీనికి చేయవలసిన అవసరం ఏం లేదు అన్నమాట. దీనికి ఫుల్ ఎనర్జీ ఎప్పుడు ఈ యొక్క రాయి అనేది ఈ యొక్క బ్లాక్ స్టోన్కి ఎనర్జీ ఇస్తుంది అనమాట. మీకు ఎటువంటి చెడు ప్రయోగం సరే మీ గుమ్మం కూడా గుమ్మం దాటి లోనికి వెళ్ళదన్నమాట. మొత్తం బయటికి నెట్టేసి అంత పవర్ఫుల్. అయితే ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళందరూ మీరు నాకు మెసేజ్ ద్వారా నేను కాంటాక్ట్ అయితే మీరు నేను దీని ప్రైస్ చెబుతాను. మీరు కావాలి ఎంతమంది కావాలో నేను ఒరిజినల్ మీకు తెప్పించి మీ కొరియర్ ద్వారా పంపించడం జరిగింది. లేదు మేము బయట తెచ్చుకుంటామంటే అది మీ ఇష్టం అండి. మీరు బయట కూడా దొరికితే మీకు కావాలి తెప్పించుకోవచ్చు అనమాట. అదేవిధంగా అదేవిధంగా మన దగ్గర కుబేర్ కార్డులు అనేది చాలామంది తీసుకుంటున్నారండి. తీసుకుని వాళ్ళు చాలా వాటిల్లో మేము నాకు ప్రతిరోజు ఫోన్ చేస్తుంటారు. నేను వీటిని తీసుకున్న కాడి నుంచి మా జీవితం బాగుంది గురువు గారు, మాకు అనుకూలంగా ఉందని ప్రతి ఒక్కరు అనే వాళ్ళు నాకు ఫోన్ చేసి చెబుతూ ఉంటారు అన్నమాట. ఇది వచ్చేసి కుబేర్ కార్డు అన్నమాట. మీ ధనాన్ని మీ వైపు ఆకర్షింపజేయడం కోసం తయారు చేయబడింది ఇది కుబేర్ కార్డు అన్నమాట. ఇది దీన్ని మీ పర్సులో కానీ మీ డబ్బులు ఏడైతే పెట్టుకుంటే అక్కడ పెట్టుకోవాలి. దీనికి కూడా మనం ప్రతిరోజు నేను ఏ విధంగా చేయాలనే దాని గురించి మీకు ప్రతిరోజు నేను ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి దాని గురించి డీటెయిల్స్ అనేది చెప్పడం జరిగింది అన్నమాట. ఈ విధంగా కుబేర్ కార్డు కావాలని కుబేర్ కార్డు తీసుకోవచ్చు ధన రాబడి కోసం. అదేవిధంగా ఇది మీకు నరదిష్టి కోసం కానీ ఏదైనా చెడు చెడు ప్రయోగాల కోసం దీన్ని మీ ఇంటికి అనేది తగిలించుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు ఎవరు కావాలన్నా సరే నన్ను సంప్రదించండి. ఫోన్ ద్వారా సంప్రదిస్తే నేను నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఎవరు కూడా నాకు ఫోన్ చేయొద్దు. మెసేజ్ ద్వారా, వాయిస్ రికార్డింగ్ ద్వారా నన్ను సంప్రదించండి. అంతేగాని ఫోన్ చేయడం వల్ల మీకు ఎటువంటి ఫలితం అనేది ఉండదు. అదేవిధంగా ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, చాలామంది ఏం చెబుతున్నారంటే, నేను కార్డు తీసుకున్నానండి, నేను ప్రజల ఫలాన్ని తీసుకున్నానండి, నాకు ఇంకా ఏ మంచి జరగలేదంటే జరిగిద్దండి. ఎందుకంటే కొన్ని అనేవి మనకున్న గ్రహస్థితులను బట్టి కొన్ని నిదానంగా జరుగుతాయి. కొంతమంది కొన్ని అనేవి ఏంటంటే వాళ్ళకున్న అదృష్టాన్ని బట్టి ఆ లక్ అనేది అట్లా కలిసి వచ్చింది అన్నమాట. వెంట వెంటనే జరుగుతూ ఉంటాయి. కొన్ని ఏంటంటే మనకున్న గ్రహస్థితి అనేది ఏ విధంగా ఉండిద్ది అంటే, నీకు మంచి జరుగుతున్న జరగాలని అది నీ దగ్గరికి తీసుకొస్తున్నా కూడా దాన్ని దూరం చేస్తుండేది అన్నమాట. అటువంటప్పుడు మీ పేరు మీద మీరు గ్రహస్థితిని ఏ విధంగా ఉందనేది మీరు చూపించుకుని చేయించుకున్నప్పుడు మీకు ఇటువంటి కార్డులను ఉపయోగించినప్పుడు ధనం అనేది మీకు విపరీతంగా రావడం అనేది జరిగింది అన్నమాట. నాకు మంచి జరగలేదని ఎవరు అనుకోవద్దు, అందరికీ మంచి జరిగిద్ది. కాకపోతే కొన్ని గ్రహస్థితులను బట్టి మీకు అది మీ దగ్గరకు వస్తున్నా సరే అది దాన్ని రానివ్వకుండా ఆపడం అనేది జరుగుతూ ఉండిద్ది అన్నమాట. ఎందుకు చేస్తారంటే చాలామంది నాకు ఇవే చెబుతున్నారు, నాకు చెడు ప్రయోగాలు జరిగినాయండి, మాకు అది జరిగింది జరిగింది, మాకు నరదిష్టి ఎక్కువ ఉందని ఈ రకంగా చెబుతున్నారు. అటువంటి మొత్తం ఫటాపంచలు చేసేది మాట ఇది. ఎవరికి కావాలనుకుంటారో వాళ్ళని సంప్రదించవచ్చు అనమాట. అదేవిధంగా కొంతమంది ఏంటంటే లవ్ ప్రాబ్లంలు ఎక్కువగా నాకు ఫోన్ చేస్తున్నారు. ఒకవేళ మీకు మీ రిలేషన్షిప్ దూరం అయిపోయింది, వాళ్ళు మీతో మాట్లాడతలేదు అనుకుంటే మీకు నేను చేతికి వేసుకున్న బ్రాస్లెట్లు ఉన్నది సేవ మీకు చూపిస్తాను. ఇటువంటి బ్రాస్లెట్ ఉండిద్ది అన్నమాట. దాన్ని లవ్ ప్రాబ్లంకి సంబంధించింది అయితే ఒక బ్రాస్లెట్ ఉండిద్ది అన్నమాట. దాన్ని మీరు ధరించడం వల్ల ఏం జరిగిద్దంటే మీ వైపు ఎవరైతే మాట్లాడకుండా ఉంటారో వాళ్ళు మళ్ళీ మీతో ప్రేమగా మాట్లాడటం అనేది జరిగింది, మీకు అనుకూలంగా మారటం అనేది జరిగింది అన్నమాట. ఇవన్నీ ఒక స్టోన్స్ అన్నమాట. ఈ స్టోన్స్ అంటే మన అదృష్టం మారటం కోసం మన రత్నాలు ఏ విధంగా అయితే ధరిస్తామో అటువంటి పవర్ఫుల్ గల స్టోన్స్ అన్నమాట. మన వైపు ధనాన్ని కానీ, లేకపోతే మన హెల్త్ని కానీ, లేకపోతే మన బిజినెస్ గ్రోత్ అవటం కానీ, ఇటువంటివన్నీ ఈ యొక్క చాలా పవర్ఫుల్ మాట. ఇవన్నీ మీకు నేను ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇటువంటి మొత్తం ఎవరి మెడలో ఉంటాయంటే,
జీ తెలుగులో దేవిశ్రీ గురూజీ మెడలో ఇటువంటి ఉంటాయి చూడండి.
వారి మెడలో వేసుకొని ఉంటారు చూడండి. వీటన్ని ఒకటి బ్లాక్లో ఉండిద్ది, ఒక వైట్లో ఉండిద్ది, ఒకటి ఈస్మెంట్ కలర్లో ఉండిద్ది. ఎందుకంటే అంత పవర్ఫుల్ మాట. ఒక్కోటి అదృష్టాన్ని తీసుకొచ్చింది, ఒక్కోటి నరదిష్టిని తీసేసిద్ది, ఒక్కోటి మీ వైపు జనాన్ని ఆకర్షింపజేసిద్ది, ఒక్కోటి జనాల్లో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి. ఇటు స్టోన్లు మొత్తం ఆయన మెడలో ఉంటాయి అన్నమాట. అవి రుద్రాక్షలు కాదు అన్నమాట, ఇవే అన్నమాట. కాకపోతే ఇవి వాళ్ళు మాల రూపంలో ధరించి ఉన్నాడు ఆయన. ఏంటంటే మాల అనేది ఎక్కువ రేటుగా ఉండిద్ది కాబట్టి మీకు బ్రాస్లెట్ రూపంలో మీకు నేను వీటి గురించి తెలియజేస్తున్నాను అనమాట. కావాలంటే మీరు ఆయన ప్రోగ్రాన్ని చూడండి. ఆయన మెడలో ఎప్పుడు ఇటువంటి రంగు రంగుల్లో ఉంటాయి. ఎందుకంటే అవి చాలా రకాలుగా సంబంధించిన స్టోన్స్. మరి ఇటు మొత్తాన్ని క్రిస్టల్స్ అంటారు అన్నమాట. క్రిస్టల్స్ అంటారు. వీటన్ని చాలా శక్తివంతమైన అనమాట. ఇవి మనకి దొరకాలంటే చాలా తక్కువలో దొరుకుతాయి అన్నమాట. వీటి తీసుకున్నా కూడా వీటికి చేయవలసిన పరికరాలు అనేవి చాలా ఉంటాయి. మన మంత్రానికి ఏ విధంగా పరికరం చేస్తున్నాం ఆ విధంగా చాలా చేయవలసిన పరికరాలు చాలా ఉంటాయి అన్నమాట. ఆ విధంగా చేసిన దానికి ఎనర్జీ అనేది వచ్చింది అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి తీసుకోవాలనుకున్న వాళ్ళు మీరు తీసుకోవచ్చు. అయితే నేను బ్రాస్లెట్ తీసుకున్నానండి, నేను కుబేర్ కార్డు తీసుకున్నాను, తీసుకున్న నెమ్మంటే నాకు లక్షలు రాలేదంటే రావు మాట. ఎందుకంటే దానికి ఒక టైం ఉండిద్ది, దానికి ఒక పరిమితి ఉండిద్ది, దాని ప్రకారం వచ్చింది. ఒకవేళ నీకు గ్రహాలు అనుకూలంగా లేకపోతే మేము చేసేది ఏం లేదు. ఎందుకంటే అవి మీ వాకిటి దాకా వచ్చినా కూడా లోనున్న జ్యేష్ఠ లక్ష్మి ఏం చేసింది అంటే కాలుతో తన్నటం జరిగింది అన్నమాట. అప్పుడు ఏం వచ్చింది కూడా బయటికి వెళ్ళిపోయింది. అవి పోవాలంటే మీరు ఏం చేసుకోవాలి, మీ పేరు మీద కొన్ని శాంతి పూజలు చేయించుకోవాలి. ఆ చేయించుకున్నప్పుడు ఇటువంటి ఉపయోగించుకున్నారంటే మీ అదృష్టం అనేది గెద్దలాగా తొణికెళ్ళిపోయింది అన్నమాట. పవర్ఫుల్ అంటే ఈ మధ్య మీరు కరుంగులి మాల గురించి వింటున్నారు కదా. కరుంగులి మాలకి ఎంత శక్తి అయితే ఉందో, ఇది కరుంగులి మాల అన్నమాట. ఈ కరుంగులి మాలకి ఎంత శక్తి అయితే ఉందో అంతకు మించిన శక్తి అనేది దీనికి ఉందన్నమాట. ఎటువంటి ఎనర్జీనైనా సరే, ఎటువంటి బ్లాక్ మ్యాజిక్ సరే అది ఆపేయటం అనేది జరిగింది. అంత పవర్ఫుల్ అన్నమాట. ఇది వచ్చేసి కరుంగులి మాల అన్నమాట. మన దగ్గర అన్నీ దొరుకుతాయండి. కాకపోతే ఏంటంటే వాటి ప్రైజు అనేది కొద్దిగా అటు ఇటుగా ఉండిద్ది. కాబట్టి మీరు ఎవరైతే మనకు కావాలనుకుంటున్నారో వాళ్ళని సంప్రదించడం వల్ల మీకు నేను ఫోన్ వాట్సాప్ ద్వారా మీకు అందించడం జరిగింది. కరుంగులి మాలలు కూడా మన దగ్గర దొరుకుతాయి. కాకపోతే ఏంటంటే ఇవి కొద్దిగా ఎక్కువ రేటుగా ఉంటాయి కాబట్టి అందరు తీసుకోలేరు. ఇవి అంటే అనుకూలంగా ఉండేది, ఇవి తక్కువ రేట్లో ఉంటాయి అన్నమాట. అదేవిధంగా ఇది వచ్చేసి ఏందో తెలుసా, ఇది నేను తీసుకొని నేను తయారు చేయించుకొని 5 సంవత్సరాలు అవుతుంది. ఇది నల్ల గుర్రపు యొక్క నాడా నుండి ఈ విధంగా రింగు తయారు చేయించుకున్నమాట. ఈ నల్ల గుర్రపు నాడాలు ఎక్కువగా ఎవరు ధరిస్తారు, మార్వాడీస్ ధరిస్తారు. వీటి గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ముందు మీరు వెళ్ళిపోయి ఎక్కడ చూడాలంటే యూట్యూబ్లో ఈ యొక్క గుర్రపు నాడా గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఎవరైనా సరే గుర్రపు నాడా మీరు తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు నాడా గురించి పూర్తిగా మీరు యూట్యూబ్లో దీని గురించి చూడండి. ఈ ధనాన్ని మన వైపు ఆకర్షింపజేసే రింగ్ మాట ఇది. ఇది నల్ల గుర్రానికి సంబంధించిన రింగ్ మాత్రమే మనం, అంటే నల్ల గుర్రానికి కాలి భాగాన ఉండిద్ది కదా నాడ, ఆ నాడాని మనతో రింగ్ లాగా తయారు చేయించి మన ఈ మధ్య వేలుకు మాత్రమే దీన్ని ధరించాలన్నమాట. ఈ విధంగా మధ్య వేలుకు మాత్రం ధరించాలి. ఈ విధంగా ధరించడం వల్ల ఏం జరిగిద్దంటే ఇది ఒక ధనాన్ని మన వైపు ఆకర్షింపజేసిద్ది అన్నమాట. చాలా పవర్ఫుల్ అన్నమాట. దీని గురించి మీకు డీటెయిల్స్ తెలియాలంటే మీరు యూట్యూబ్లో గుర్రపు నాడాని ధరించడం వల్ల ప్రయోజనాలు ఏమిటి అనేది మీరు తెలుసుకున్న తర్వాత ఏమైనా కావాలనుకుంటే నాకు తెలియజేయండి. మీకు చాలా సింపుల్, తక్కువ రేట్లోనే వచ్చింది. ఒక కావాల్సిన వాళ్ళు నన్ను సంప్రదించండి. వాట్సాప్ ద్వారా మీకు నేను మీకు ప్రతి ఒక్కటి మీకు పంపించడం అనేది జరిగింది అన్నమాట.